హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి banana juice అండి. సింపుల్ అండ్ టేస్టీగా అయితే ప్రిపేర్ చేసేద్దాం. బయట వాటికన్నా ఇంట్లోనే ఈజీగా చేసుకోండి. అలాగే టేస్టీగా ఉంటుంది, క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో బాగా ముగ్గిన అరటిపండు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. banana juice తాగడం వల్ల వెయిట్ అనేది పెరుగుతూ ఉంటాము. పిల్లలకి బాగా ఇవ్వండి. అవునా, ఎండాకాలం కూడా ఎక్కువ తాగుతూ ఉండండి, చలవ చేస్తుంది. జ్యూస్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. కొంచెం banana juice పలసగా చేసుకోవడానికి try cheyyandi. అరటిపళ్ళు అలా ముక్కలుగా కట్ చేసిన తర్వాత అందులో కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే పచ్చి పాలను వేసుకోండి, చిన్న టీ గ్లాస్తో సరిపోతాయి. ఫైవ్ స్పూన్స్ షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. బయట ఉన్న ఎండలకి ఇలాంటి అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండండి. అలాగే కూలింగ్ వాటర్ కూడా వేసుకుని మెత్తగా పలచగా మిక్సీ పట్టేయండి. కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసి సర్వ్ చేసుకోండి. పైన గార్నిష్ కోసం జీడిపప్పు పలుకులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి.